Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలో ఉన్న E four N sixteen junction దగ్గర అయితే ఉన్నాము. మీరు ఏదైతే రోడ్డు చూస్తున్నారో ఇదే అనమాట E four రోడ్డు. ఈ E four రోడ్డుకి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి మెగా కంపెనీకి అయితే వచ్చింది. ప్రెసెంట్ ఒక నాలుగు రోజుల నుండి E four రోడ్డుకి సంబంధించిన సైట్ క్లియరెన్స్ ఇంకా కంప క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ E four రోడ్డుకి సంబంధించిన సైట్ క్లియరెన్స్ పనులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఏంటని చూపిస్తాను. అలాగే ఈ E four రోడ్డుకి నార్త్ ఫేసింగ్ రోడ్లు ఏమేమి కనెక్ట్ అవుతున్నాయో కూడా ఈ వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్ లో E four రోడ్డు ఎటు నుండి వెళ్తుందో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసి ఎండింగ్ పాయింట్. ఈ ఎండింగ్ పాయింట్ వచ్చేసి పిచ్చుకలపాలెం. ఇక్కడే ఎన్ సెవెంటీన్ రోడ్డు అయితే ఉంటుంది. ఎన్ సెవెంటీన్ రోడ్డు ఇక్కడ మీరు చూడొచ్చు. దాని తర్వాత వచ్చేసి N sixteen road. N sixteen road పక్కనే ఈ గ్రావిటీ కెనాల్ అయితే ఉంటుంది. గ్రావిటీ కెనాల్ ని దాటుకొని ఈ సిక్స్ E four రోడ్డు అయితే వెళ్తుంది. అలాగే ఇక్కడ మీరు జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా, అలాగే ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ కూడా చూడొచ్చు. వీటి పక్క నుండే ఈ E four రోడ్డు అయితే వెళ్తుంది. అలాగే ఇక్కడ A S secretary, principal secretary bungalows, minister bungalows, secretariat towers, assembly buildings పక్క నుండి అయితే వెళ్తుంది. ఇదంతా మీరు చూడొచ్చు E four రోడ్డు. అలాగే ఇక్కడ ఆ వెలగపూడి వెలగపూడి దగ్గర మళ్ళీ కెనాల్ అయితే కనిపిస్తుంది చూసారా. ఈ కెనాల్ వచ్చేసి పాలవాగు కెనాలు. ఈ పాలవాగు కెనాల్ వచ్చేసి వెలగపూడి, మాల్కాపురము, మందడం పక్క నుండి అయితే వెళ్తుంది. ఈ కెనాల్ పక్క నుండి అలాగే ట్రావెల్ చేసి ఇక్కడ విజయవాడ వెస్ట్ బైపాస్ కనిపిస్తుంది, yellow lines west bypass Venkatapalem village cross అయ్యి ఇక్కడ ఉండవల్లి దగ్గరలో అయితే ఈ E four రోడ్ అయితే ఎండ్ అవుతుంది. ఇదే అనమాట ఎండింగ్ పాయింట్. అంటే ఇది స్టార్టింగ్ పాయింట్. నేను స్టార్టింగ్ ఇందాక స్టార్ట్ చేసింది వచ్చేసి ఎండింగ్ పాయింట్. ఇది ఉండవల్లి విలేజ్. ప్రెసెంట్ నేను E four రోడ్డుకి సంబంధించిన ఏమేం పనులు జరుగుతున్నాయో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, గతంలో E four రోడ్డు నిర్మాణం కోసం ఈ డక్టులు లాంటి, అలాగే ఎలక్ట్రికల్ వైర్స్కి సంబంధించిన వైరింగ్ మెటీరియల్ అదంతా తీసుకొచ్చి పెట్టారు. ఈ గతంలో ఉన్నాయన్నీ ప్రెసెంట్ ఈ క్లియరెన్స్ సైట్ క్లియరెన్స్ చేయడంతో ఇవన్నీ బయట అయితే పడినాయి. అలాగే రోడ్ల నిర్మాణం కోసం భారీ ఎత్తున ఇక్కడ మిషనరీస్ని అయితే తీసుకొస్తున్నారు. జేసీబీ లాంటి మిషనరీస్ అలాంటివి అయితే తీసుకొస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇప్పుడే వచ్చిందన్నమాట ఈ మిషనరీస్. ఇదంతా E four రోడ్డు. ప్రెసెంట్ మీరు ఇక్కడ నుండి చూడండి, ఇది వచ్చేసి N seventeen E four road junction. ఇక్కడ నుండి ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఎండింగ్ పాయింట్. ఎండింగ్ పాయింట్ వచ్చేసి పిచ్చుకలపాలెం విలేజ్ ఇది. అలాగే అనంతవరం అనంతవరం కొండ కూడా కనిపించింది బ్యాక్ సైడ్లో. ఇక్కడ మొత్తం మీరు రోడ్డు మొత్తం చూడొచ్చు.
ఇంతకుముందు మధ్యలో ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు వరకు కనిపించేది. ఇప్పుడు మొత్తం సైట్ క్లియరెన్స్ అంతా చేయడంతో, అంటే కంపంతా తొలగించేయడంతో రైట్ సైడ్ రెండు రెండు వైపులా మనకి యూటిలిటీ డక్ట్స్ అంటే డ్రైనేజెస్కి సంబంధించిన డక్ట్స్ అయితే బయటపడినాయి. అలాగే రోడ్డు కూడా బాగా బయటపడింది. ఈ రోడ్డు వచ్చేసి యాభై మీటర్ల వెడల్పుతో అయితే నిర్మిస్తున్నారు ఈ రోడ్డు అంతా. ఇదంతా మీరు చూడొచ్చు. ఈ రోడ్డుకు సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి మెగా అనే కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు ఈ ఈ ఫోర్ రోడ్డుకి సంబంధించిన కాంట్రాక్టు. ఈ సైడ్ అంతా క్లియర్ చేయడంతో ఈ డక్టులు అలాగే ఈ ఎలక్ట్రిక్ వైర్స్ అవన్నీ బయటపడినాయి. ఇక్కడ ప్రెసెంట్ ఇప్పుడు క్లియరెన్స్ అయితే చేస్తున్నారు రోడ్డుకి సంబంధించిన మొత్తం. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఈ ఈ ఫోర్ రోడ్డు వచ్చేసి వెంకటపాలెం విలేజ్ దాటుకుని అంటే ఉండవల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఇక్కడ పిచ్చుక పిచ్చుకలపాలెం దాకా అయితే ఎండ్ అవుతుంది. మొత్తం పంతొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసేది వచ్చేసి గ్రావిటీ కెనాల్ అనమాట. ఈ గ్రావిటీ కెనాల్ క్రాస్ అవడం కోసం గతంలో ఒక చిన్న బ్రిడ్జ్ లాంటిది అయితే ఏర్పాటు చేశారు. ఈ బ్రిడ్జికి సంబంధించిన పిల్లర్లు ఇంకా గడ్డర్లు అవన్నీ ఏర్పాటు చేశారు. అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ప్రెసెంట్ ఏంటంటే పిచ్చి మొక్కలు ఉండడం వల్ల సరిగ్గా అయితే కనిపించట్లేదు. ఈ గ్రావిటీ కెనాల్ పక్కనున్న రోడ్డు వచ్చేసి ఎన్ సిక్స్టీన్ రోడ్డు. ఇది వచ్చేసి N sixteen E four road junction అనమాట. ఈ రైట్ సైడ్ మీకు Brahmakumaris universal peace retreat centre వస్తుంది. అలాగే ఈ N sixteen road ending point అంటే E two road ending point వచ్చేసి N sixteen road. E three road seed access road ending point వచ్చేసి ఎన్ సెవెంటీన్ రోడ్డు. ఈ ఈ సిక్స్టీ ఆ ఎన్ సిక్స్టీన్ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. ఈ ఎన్ సిక్స్టీన్ రోడ్డు వచ్చేసి అబ్రోజీపాలెం నుండి నెక్కల్ వరకు అయితే ఉంటుంది. ఇక్కడ మీరు కనిపించే పైపులు వచ్చేసి ఐసిటీ పైప్ డక్ట్స్ అంటారు. ఈ ఐసిటీ పైప్ డక్ట్స్ అంటే ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించిన డక్ట్స్ అవన్నీ. గతంలోనే ఈ డక్ట్స్ అన్ని ఏర్పాటు చేశారు మొత్తం లోపలంతా. ఈ డక్టుల్లోనే ఏంటంటే ఐటీకి సంబంధించిన వైరింగ్ కానీ కమ్యూనికేషన్కి సంబంధించిన వైరింగ్ అయితే ఉంటుంది. ఇటువైపు మిషనరీ, అలాగే అటువైపు రైట్ సైడ్ వైపు ఒక సైట్ క్లియరెన్స్ అయితే చేస్తున్నారు. అది వచ్చేసి బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు అయితే చేస్తున్నారు. ఒక కన్స్ట్రక్షన్ సైట్ ని అయితే రెడీ చేసుకుంటున్నారు రైట్ సైడ్ వైపు. ఇదంతా రోడ్డు చూడండి, అక్కడక్కడ మీకు కొన్ని డక్టులుగా అయితే కనిపిస్తాయి. అదే క్లోజ్డ్గా ఉన్న డక్టులు, అవన్నీ గతంలో తెచ్చి పెట్టిన డక్టులే. అలాగే రైట్ సైడ్ వైపు కొన్ని ఈ ఐసిటీ పైప్ డక్ట్స్ కానీ ఇంకా డ్రైనేజ్కి సంబంధించిన డక్టులు అవన్నీ కనిపిస్తున్నాయి.
అలాగే ఎన్ సిక్స్టీన్ రోడ్డు అబ్బరాజుపాలెం నుండి నెక్కల్లు వరకు ఎనిమిది పాయింట్ ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ రోడ్డుకి సంబంధించిన కాంట్రాక్టు బిఎస్సిపిఎల్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. దీన్ని నూట తొంభై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలతో అయితే ఈ రోడ్డు నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తారు. బ్యాక్ సైడ్ మీకు ఎన్ సిక్స్టీన్ రోడ్డు కనిపించింది కదా, ఆ రోడ్డు. ఇక్కడ ఈ పైపులు కానీ ఇవన్నీ మీరు చూడొచ్చు. అలాగే ఎన్ సెవెంటీన్ రోడ్డు స్టార్టింగ్లో చూపించా కదా, ఆ ఎన్ సెవెంటీన్ రోడ్డు ఏంటంటే దొండపాడు నుండి నెక్కల్లు వరకు ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దాన్ని కూడా బిఎస్సిపిఎల్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. నూట ఎనభై ఆరు పాయింట్ ఏడు నాలుగు కోట్ల రూపాయలతో ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తారు. ఈ ఎన్ సిక్స్టీన్ రోడ్డు మనం క్రాస్ అయ్యాం కదా, ఆ ఎన్ సిక్స్టీన్ రోడ్డుకి మనకి ఈ టూ రోడ్డు కనెక్ట్ అవుతుంది. ఈ టూ రోడ్డు వచ్చేసి లింగాయపాలెం నుండి దొండపాడు వరకు నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దాన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళైతే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు నూట యాభై ఏడు పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయలతో. ఈ అమరావతికి రోడ్లు అయితే చాలా కీలకం కాబోతున్నాయి. ఎందుకంటే ఈ అమరావతికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయిన్గా డెవలప్ అయితే ఏంటంటే ఈ డక్టులు ఏవైతే నేను మీకు ఇందాక చూపించానో పైప్ లైన్ డక్ట్స్ కానీ, ఐసీటీ పైప్ డక్ట్స్ కానీ, ఇంకా డ్రైనేజ్కి సంబంధించిన డక్టులు అవన్నీ అయితే అండర్ గ్రౌండ్లోకి అయితే వెళ్ళిపోతాయి. మనకి అమరావతి రాజధాని ప్రాంతంలో ఏవి అయితే పైన కనపడవు, వైరింగ్ లాంటివి అలాంటివి. మెయిన్గా ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి N fifteen E four road junction అనమాట. ఇంకా రైట్ సైడ్ మీరు చూడొచ్చు, ఈ ఈ ఫోర్ ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు వైపు కూడా డక్టులు అయితే ఏర్పాటు చేశారు. ఈ ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు వచ్చేసి బోరుపాలెం నుండి శాఖమూరు వరకు ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇదంతా మీరు చూడొచ్చు రోడ్డు ఎలా ఉందో. మీకు రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ అక్కడక్కడ వాటర్ కనిపిస్తుంది చూసారా. ఆ వాటర్ ఏంటంటే ఈ డక్టుల నిర్మాణం కోసం గతంలో ఆ ప్రాంతం మొత్తం అయితే తవ్వారు. అందుకనే ఆ ప్రాంతం వరకు అయితే వాటర్ అయితే ఉంటుంది. ప్రజెంట్ ఆ వాటర్ వరకు అయితే డీవాటర్ చేసి మళ్ళీ డక్టులు లాంటివి అయితే ఏర్పాటు చేస్తారు. నేను మీకు ఇంకో విషయం అయితే చెప్పాలి. ఆంధ్రప్రదేశ్కి నాలుగు కోట్ల మంది ప్రజలకి ఉపయోగపడే అమరావతి రాజధాని ఇది. ఎందుకంటే ఈ రాజధానికి గనక కంప్లీట్ అయితే నాలుగు కోట్ల మంది ప్రజానీకానికి ఇది అయితే బాగా ఉపయోగపడుద్ది. ఈ గతంలోనే ఆంధ్రప్రదేశ్ రాజధాని మన రాజధాని కోసం ప్రతి గ్రామం నుండి నీరు మట్టి తీసుకొచ్చి అమరావతిలో అయితే కలిపారు. ప్రతి గ్రామ ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామం నుండి కలిపిన ప్లస్ దేశవ్యాప్తంగా ఫ్రీడమ్ ఫైటర్స్ ఇంకా పెద్ద పెద్ద నదుల దగ్గర నుండి నీరు తేవడం, ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క ఇళ్ల దగ్గర నుండి మట్టి తీసుకొచ్చి ఈ రాజధాని ప్రాంతంలో అయితే కలిపారు. అందుకనే ఈ రాజధాని అనేది మంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నాలుగు కోట్ల మందికి ఉపయోగపడే రాజధాని ఇది. ఇది వచ్చేసి N fourteen E four road junction అనమాట. నేను స్టార్టింగ్లో మ్యాప్లో చూపించాను కదా జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి సంబంధించిన ల్యాండ్ అని, అది లెఫ్ట్ సైడ్లో ఉంది. అలాగే రైట్ సైడ్లో కనిపించే విలేజ్ వచ్చేసి తుళ్ళూరు విలేజ్ అది.
ఈ ఎన్ ఫోర్టీన్ రోడ్డు వచ్చేసి బోరుపాలెం నుండి శాఖమూరు వరకు ఎనిమిది పాయింట్ రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని ఆర్వీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ రెండు వందల యాభై రెండు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు రోడ్డు నిర్మాణం కోసం. లైక్ ఇక్కడ నుండి మీకు దూరంగా కనిపించేది వచ్చేసి ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ. అది జూమ్ చేసి కూడా చూపిస్తాను, అదే అనమాట. ఇక్కడ నుండి ఇంకా స్ట్రైట్గా వెళ్తే ఏంటంటే A S secretary, principal secretary bungalows, minister bungalows అయితే లెఫ్ట్ సైడ్లో వస్తాయి ఇక్కడ నుండి చూస్తే. ఇంకా రైట్ సైడ్లో వచ్చేసి సెక్రటేరియట్ ఐకానిక్ టవర్స్, ఇంకా అసెంబ్లీ బిల్డింగు అవన్నీ వస్తే వస్తాయి. ఇటువైపు కనిపించే విలేజ్ అంతా మీరు చూడొచ్చు, తుళ్ళూరు విలేజ్ ఇదంతా. అలాగే ఇక్కడ మీకు కనిపించే వచ్చేసి హౌసింగ్ ప్రాజెక్ట్ అవన్నీ. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అమరావతిలో జరిగే ప్రతి రోడ్డుకి సంబంధించిన డెవలప్మెంట్కి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.